వత్తోరు అందరికీ కోయ భాష దినోత్సవ శుభాకాంక్ష కెచ్చడాన్. మన సంస్కృతిని లోకత్ తెలియతుంగనద్ద ఈ కోయ భాష దినోత్సవ. అంకెడే ఐటీడీఏ తరపున ఈ కోయ భాష దినోత్సవ తుంగనాం. అందరూ కోయ తోరను బాగుపడతనాల్ ఇంజోర్ ఐటీడీఏతే కృషికే తుంగనాం. ఐటీడీఏ నాటోంకి సబ్కినే ఫ్యాక్టరీ వాత్కడి. ఐటీడీఏ నాటోంకి అడవితినే దొరకనో తచ్చి తినుబండారా తుంగనాం. కోయ బొమ్మ తుంగనాం. ఇంకా బాతన్న మట్కి నాకు తొట్కి నేను సాయం తుంగతాను. మన కోయ బాల అందరూ సాయ బడి బడితేర్ సాయ చదువే సువినాల్. నేను 6 నెలకి కోయ భాష నేర్చుకుండినాల్ ఇంజోర్ అనుకునిజనాన్. ఇంకా బాత సమస్య వత్కన మీకు సమస్య తీర్చడానికి నేను మన్న నిజనా. జోంజోర్. Thank you.